అండి, నేను మీ ఉదయ్ భాస్కర్ని. అరటి రైతులకు భరోసా ఇచ్చిన మంత్రి దుర్గేష్ అక్టోబర్ 29వ తేదీ బుధవారం తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం ముక్కామల గ్రామంలో మెంథా తుఫాను గాలులకు నేల కొరిగిన అరటి తోటలను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక అరటి రైతులు తమ నష్టాన్ని మంత్రికి చెప్పుకున్నారు. అరటి గెలతో పాటు అరటి చెట్టుకు వేసిన వెదురుగెడ కూడా విరిగిపోయిందని, తద్వారా తమకు పంట నష్టంతో పాటు వెదురు నష్టం కూడా తోడైందని వారు మంత్రి దుర్గేష్కు మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ తన వెంట వచ్చిన అధికారులకు పెరవలి మండల వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ పంట నష్టాలను ఎన్యూమరేట్ చేసి రైతుల పంట నష్టాన్ని భర్తీ చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా వర్షపు నీటితో బురదతో కూడిన అరటి తోటల్లోకి మంత్రి దుర్గేష్ స్వయంగా దిగి అరటి తోటలో కలయి తిరుగుతూ అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. మన ప్రభుత్వం రైతు పక్షపాతి అని, రైతులకు అన్యాయం జరగనివ్వదని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులతో పాటు కూటమి నాయకులు అతికాల కృష్ణమ్మ, పిప్పర రవికుమార్, నల్ల సురేంద్ర, వేండ్ర వెంకటరామూర్తి, రేలంగి రాజేష్, కొత్తపల్లి సత్యనారాయణ, గండేపల్లి ముసలయ్య, కనికినీడి ప్రసాద్, చిట్టిడి త్రిమూర్తులు తదితరులతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.